Ram Talk కి తిరిగి స్వాగతం. రాత్రిళ్ళు రాత్రి రెండు గంటలు మూడు గంటల దాకా చర్చించి లోక్సభ రాజ్యసభలో ఆమోదం పొందింది Waqf Bill. ప్రస్తుతం చట్టమయ్యింది. ఇక మిగిలింది రాష్ట్రపతి ఆమోదం మాత్రమే. అంటే ఒక విధంగా అసలు ఈ చర్చలు నిజంగా ఫాలో అయిన వాళ్ళకి ఎన్నో సందేహాలు నివృత్తయినాయండి, ఎన్నో సందేహాలు. అసలు ముందుగా సవరణలు ఎందుకు టూకీగా ఒకే ఒక్క వాక్యంలో చెప్పాలంటే, వక్ఫ్ ఆస్తుల దుర్వియోని దుర్వినియోగాన్ని అరికట్టడానికి, వస్ వక్ఫ్ ఆస్తుల్ని సమర్థవంతంగా నిర్వహించటానికి. సింపుల్ పాయింట్ అండి ఈ చట్టం ఉద్దేశం, ఈ సవరణల ఉద్దేశం. మరి తలెత్తిన సందేహాలు ఏంటి చూసుకున్నప్పుడు, అసలు ముస్లిం ధా ముస్లిం ధార్మిక వ్యవహారాల్లో తలదూర్చటం కరెక్టా? ఇది లేనిపోని సందేహాలు క్రియేట్ చేసిన ప్రతిపక్షాలు. దానికి స్పష్టమైన సమాధానం దొరికింది. ముస్లిం ధార్మిక వ్యవహారాల్లో ఎటువంటి జోక్యం చేసుకోలేదు. వక్ఫ్ బోర్డు కింద ఉండే మసీదులు కానీ, శ్మశానాలు కానీ, లేకపోతే ఈవెన్ ఆస్తుల్ని పరిరక్షించే ముత్తావలీలు కానీ, వీళ్లలో ఈ చట్టం ద్వారా ఎటువంటి జోక్యం లేదు. సో కాబట్టి ధార్మిక వ్యవహారాల్లో ఎటువంటి పాత్ర లేదనేది చాలా స్పష్టంగా ఇప్పటిదాకా డౌట్స్ ఉన్న వాళ్ళకు కూడా క్లారిటీ వచ్చింది. రెండోది, వక్ఫ్ బోర్డుకి టెంపుల్ బోర్డుకి పోటీ పెట్టి ప్రతిపక్షాలు మాట్లాడాయి. వక్ఫ్ బోర్డుకి టెంపుల్ బోర్డుకి ఉన్నటువంటి ప్రధాన తేడా ఏంటంటే, వక్ఫ్ బోర్డు కేవలం ఆస్తుల నిర్వహణకి సంబంధించింది. అదే అది నిర్వహణ అంటే నియంత్రణకి సంబంధించింది, నిర్వహించే వాళ్ళు ముత్తావళీలు. అదే టెంపుల్ బోర్డు ధార్మిక వ్యవహారాలతో పాటు ఆస్తులను కూడా నిర్వహించే సంస్థ. రెండిట్లో చాలా వ్యత్యాసం ఉంది. ఇక్కడ ధార్మిక వ్యవహారాలు లేవు, ఆస్తుల నిర్వహణ మాత్రమే ఉంది. టెంపుల్ బోర్డ్స్ అలా కాదు. సో రెండింటినీ పోల్చకూడదు. టెంపుల్ బోర్డుని పోల్చాలి అంటే మసీదులతో పోల్చాలి, మసీదు నిర్వహణతో పోల్చాలి, అంతేగాని వక్ఫ్ బోర్డుతో పోల్చడానికి లేదు. వక్ఫ్ బోర్డుతో పోల్చ పోల్చాలి అంటే ఎండోమెంట్ కమిషన్ పోల్చాలి.
అది ప్రభుత్వ సంస్థ, ఇది కూడా ప్రభుత్వం నియమించినటువంటి సంస్థ. అంతకుమించి ఎక్కడ వక్ఫ్ బోర్డు ధార్మిక వ్యవహారాల్లో జోక్యం చేసుకోదుగాక చేసుకోదు. చాలా స్పష్టత వచ్చింది ఈ చర్చల్లో. తర్వాత ముస్లిమేతరులు ఎందుకున్నారని ఇందాక చెప్పిన దాంట్లోనే ఈ సమాధానం ఉంది. ఎండోమెంట్ కమిషనరు ఎవరైనా కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగి, హిందూయే కావాలని అవసరం లేదు. అట్లానే ఇక్కడ కూడా ప్రభుత్వ దీనికి తరఫున నిర్వహ సరిగ్గా నిర్వహణ జరుగుతుందో లేదో చూసేటువంటి అజమాయిషీ సంస్థ, ప్రభుత్వం అపాయింట్ చేసినటువంటి సంస్థ ఎవరైనా ఉండొచ్చు. అయినా కూడా వీళ్ళు ఆ మెజారిటీ ముస్లిం ప్రాతినిధ్యాన్ని పరిరక్షించారు, అది మనం మర్చిపోవద్దు. సో ముస్లిమేతరులు ముగ్గురున్నా నలుగురున్నా ఇంత పెద్ద సంస్థలో ఇరవై రెండు సెంట్రల్ వక్ఫ్ బోర్డు కౌన్సిల్, పదకొండు మంది స్టేట్ వక్ఫ్ బోర్డు కౌన్సిల్, ఎక్కడా కూడా వీళ్ళ మెజారిటీ లేదు. సో అటువంటి భయాలకు అసలు ఆస్కారమే లేదు. ఎందుకంటే జడ్జీలు ఉంటారు, దీంట్లో రకరకాల నిపుణులు ఉంటారు, వాళ్ళందరినీ తీసుకొచ్చి పెడతారు. రెండోది, హిందూ భూములు వివాదాలు కూడా దీంట్లో ఉంటాయి. హిందువుల భూములు మాది వక్ఫ్ బోర్డు అని చెప్పి చెప్పినప్పుడు ఆ దాని తరఫున అక్కడ డిస్కస్ చేస్తుంటారు. కాబట్టి ఒకరిద్దరు వాళ్ళు ఉండటం వల్ల వచ్చినటువంటి నష్టమైతే ఈ ఆస్తుల నిర్వహణలో ఎటువంటి పరిస్థితుల్లో ఏం లేదు. తర్వాత అసలు ఇంకొక ముఖ్య విషయం, ఇన్ని చట్ట సవరణలు సవరణలు జరిగిన తర్వాత కూడా వక్ఫ్ బోర్డుని ఎవరు నియమిస్తారండి? వక్ఫ్ బోర్డుని రాష్ట్ర ప్రభుత్వాలు నియమిస్తాయి. ఉదాహరణకి ప్రతిపక్షాలు డిఎంకే ఉన్న చోట డిఎంకే ప్రభుత్వమే నిర్ణయిస్తుంది, నిర్వహిస్తుంది, అపాయింట్ చేస్తుంది. సెన్ కేంద్ర ప్రభుత్వానికి సంబంధమే లేదు. బెంగాల్లో బెంగాల్ ప్రభుత్వమే మమతా బెనర్జీ నిర్వహిస్తుంది. సో ఏ విధంగా రాష్ట్ర హక్కుల్ని హరించింది? అది కూడా అబద్ధం, శుద్ధ అబద్ధం వీళ్ళ ప్రచారంలో. తర్వాత వెరీ ఇంపార్టెంట్, డిఎంకే వాళ్ళు అబద్ధాలు మిస్లీడ్ చేస్తూ దేశాన్ని తప్పుదోవ పట్టిస్తుంది. లేదు అప్పీల్ ప్రొవిజన్ ఉందని చెప్పి డిఎంకే వాళ్ళు ఆర్గ్యూ చేశారు అక్కడ. దానికి స్పష్టమైన సమాధానం వచ్చింది. సివిల్ అప్పీల్కి అవకాశం లేదు, నిషేధించారు, చట్టంలో అది ఉంది. అంటే ఏంటి, నువ్వు ట్రిబ్యునల్ తీర్పు ఇచ్చిన తర్వాత ఏ కోర్టు కూడా సివిల్లో ఇది ట్రిబ్యునల్ తీర్పు తప్పుని వెళ్ళటానికి లేదు. రిట్ పిటిషన్ ఎవరైనా ఏ పౌరుడైనా ఎప్పుడైనా వేయచ్చు. దానికి ఉన్నటువంటి విండో చాలా చిన్నది. రాజ్యాంగాన్ని అతిక్రమించిందా ఇటువంటి చూడటానికి తప్పితే వాస్తవానికి సివిల్ ఇది నిర్ణయం ఏదైతే ట్రిబ్యునల్ తీసుకుందో దాన్ని దాని అది తప్ప ఒప్పో నిర్ణయించే అప్పీల్ ప్రొవిజన్ అనేది ఈ చట్టంలో ఇంతకుముందు చట్టంలో లేదు. దాన్ని తిరిగి పునరుద్ధరించారు. రెండు వేల పదమూడు ఉన్నటువంటి ఉన్న పరిస్థితిని తిరిగి పునరుద్ధరించారు. తప్పు ఎట్లా అవుతుందండి? ఏదైనా రాజ్యాంగానికి లోబడే ఉండాలా, రాజ్యాంగ చట్టాలకు లోబడి ఉండాలి.
తర్వాత ఇంకొకటి వీళ్ళు క్రియేట్ చేసింది ఏంటంటే, మీరు ఏడు శాతం వక్ఫ్ బోర్డుకి ఇవ్వాలనేటువంటి నిబంధనని ఐదు శాతానికి తగ్గించారు అని అంటున్నారు. ఎవరికి లాభం అంటే దీనివల్ల సామాన్య ముస్లింలకు లాభం. అంటే ఏంటి, వక్ఫ్ ప్రాపర్టీ ఉంది, దాని మీద రెంట్ వచ్చిందనుకోండి, ఆదాయం వచ్చిందనుకోండి, ఆ ఆదాయంలో ఏడు శాతం అదివరకు వక్ఫ్ బోర్డుకి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఏం చేసింది గవర్నమెంటు, మీకెందుకు అంత డబ్బులు, అయ్యి సామాన్య ప్రజలకు ఉపయోగపడాలి, ఏడు బదులు ఐదు శాతమే పెట్టుకోండి, మీకు ఎక్కువ అవసరం లేదు, ఉండాల్సింది వీళ్ళ దగ్గర, ముత్తావళీల దగ్గర, వాళ్ళు సామాన్య ప్రజలకు ఇవ్వాలి. అందుకని అక్కడ పెంచారు వాటా. అది దాన్ని రివర్స్లో చెప్తున్నారు ప్రతిపక్షాలు. తర్వాత మహిళల హక్కుల్ని ఎలా కాపాడారండి? ఒకటి, బోర్డుల్లో ప్రాతినిధ్యం కల్పించడం, కనీసం ఇద్దరు మహిళలు ఉండాలని. అంతకన్నా ముఖ్యంగా దానం చేయటానికి ముందు ఉదాహరణకు ఒక ప్రాపర్టీ, ఒక ఆస్తి ఉందనుకోండి, అందులో మహిళల వాటా మహిళలకు ఇచ్చిన తర్వాతనే నువ్వు దానం చేయి. వాళ్ళకి స వారసత్వంగా సంక్రమించే హక్కును తీసేటువంటి రైట్ నీకు లేదు, వక్ఫ్ నేను దానం చేస్తానని. ఆ విధంగా మహిళల హక్కులను కాపాడారు. అన్నిటికన్నా ముఖ్యమైనది, పెరిగే ఆదాయం సామాన్య ముస్లింలకి లబ్ధి చేకూరుతుంది. ఇప్పటి వరకు సంక్షేమానికి ఈ వక్ఫ్ వలన వచ్చినటువంటి ఉపయోగం లేదు, పెట్టిన పర్పస్ అది. ఇప్పుడు వక్ఫ్ కోసం విపరీతంగా డబ్బులు, రెంట్ నూట అరవై ఆరు కోట్లే వస్తూ ఉంది. దాన్ని ఒక అంచనా ప్రకారం ఇరవై వేల కోట్లు అయ్యే అవకాశం ఉంది. అదే పెరిగితే ఆ డబ్బులు సామాన్య ముస్లింల సంక్షేమానికి ఖర్చు కాబోలు. ఇది ఒక పెద్ద సామాన్య ముస్లింలకి లాభం చేకూర్చేటువంటి పని. వీటన్నిటికీ సవివరాత్మకంగా సమాధానాలు దొరికినాయి ఈ చర్చ వలన. ఇప్పుడు చెప్పండి, అసలు triple talaq, instant triple talaq చట్టం రద్దు రద్దు చట్టం తీసుకొచ్చి మహిళలకు న్యాయం చేశాడు మోడీ. ఇవాళ వక్ఫ్ సవరణల చట్టం తీసుకొచ్చి సామాన్య ముస్లింలకు న్యాయం చేశాడు. అంటే ముస్లింల సమాజంలో సంస్కరణలకు మోడీ స్వీకారం చుట్టాడు. ఇక మిగిలింది యూసీసీ అండి, మిగిలింది ఉమ్మడి పౌరస్మృతి. ఎందుకనంటే యూసీసీ అని ఎందుకంటున్నానంటే, ఇది కూడా అమలు చేయగలిగేటట్టయితే మహిళలకు విడాకుల్లో స సరైన న్యాయం జరుగుతుంది, మహిళలకు బహుభారత్య భయం నుంచి విముక్తి కలుగుతుంది, మహిళలకు నికాహలాలా లాంటి అనాగరిక పీడ నుంచి విముక్తి కలుగుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా భారత పౌరులందరూ ఒక్కటేనని చెప్తుంది యూసీసీ. అది మిగిలింది, ఖచ్చితంగా అది కూడా చేస్తాడు మోడీ అని చెప్పి జనం నమ్ముతా ఉన్నారు. ఇప్పటికే ఉత్తరాఖండ్లో ట్రయల్ రన్ ట్రయల్ రన్ మొదలైంది. ఆధునిక సమాజ పునాదుల్ని పటిష్టపరిచేది ఈ యూసీసీ.
ఈ చట్టాన్ని కూడా మోడీ దేశవ్యాప్తంగా తీసుకురావాలి. చివరగా ఒక్క మాటలో చెప్పాలంటే, హిందూ సమాజాన్ని సంస్కరించింది అంబేద్కర్ అయితే, ఈరోజు ముస్లిం సమాజాన్ని సంస్కరిస్తున్నది మోడీ. ఆర్టికల్ మూడు మూడు వందల డెబ్భై రద్దు, ఇన్స్టెంట్ ట్రిపుల్ తలాక్ రద్దు తర్వాత అంతటి మరో విప్లవాత్మక చట్టాన్ని తీసుకొచ్చిన మోడీ అభినందనీయుడు, ధన్యజీవి. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.